నీకు ఇంట్రడక్షన్ చాలు గాని ఏం పని మీద వచ్చా?
మీ ఎకనామిక్స్ లెక్చరర్ గారు అమ్మాయిని మా అన్నయ్య గారు అబ్బాయికి అడుగుతున్నారు. ఓసారి కలిసి వెళ్దామని వచ్చాను.
త్వరగా సంబంధం కలిపేసుకోండి, మళ్ళీ ఆ అమ్మాయి మీకు దొరకదు.
అమెరికా వెళ్తుందండి.
అమెరికానా? అమలాపురం వెళ్ళిపోయింది వాళ్ళ డ్రైవర్తో. అమ్మాయిని ఆపలేకపోతున్నాం బాబా. సర్లే ఇవన్నీ నీకెత్తుకు గాని, ఇంతకీ మీ అన్నయ్య గారు అబ్బాయి ఏం చేస్తున్నాడు?
ఆడు కూడా మీలాగా డ్రిల్ మాస్టర్ అండి.
ఆహా,
ఏమండో, ఏ డ్రిల్ మాస్టర్ అయినా కొత్త బాల్తో కెరీర్ స్టార్ట్ చేద్దాం అనుకుంటాడు కానీ తొక్కేసిన బాల్తో కాదండి. Thanks అండి.
ఈడు క్యాచ్ చేసాడు. ఆ డౌట్ ఏంట్రా బామ్మర్ది, నీ హిందీ లెక్చరర్ పోస్టు కన్ఫర్మ్. చాలా షార్ప్గా ఉన్నాడు. ఎవడు రీడు?
ఆడి అనకండి, కొత్తగా వచ్చిన హిందీ లెక్చరర్.
హిందీ లెక్చరరా?
అయ్యా
నువ్వేంట్రా నాకు మర్యాదలు నేర్పుతున్నావు? నువ్వు మాత్రం ప్రిన్సిపల్ అమ్మనాబుద్ధులు తిట్టొచ్చా? పదరా సెటిల్ చేసుకుందాం.
మీ గురి ఇటు పెట్టండి, నన్ను వదిలేయండి.
చూసావా, అది మన పంచ్ పవర్. నాలికతో నలిపేస్తా.
నాగేశ్వరరావు గారు, నాకు పంచులేసేయాలంటే ఇష్టమే, కానీ నా మీద పంచులేస్తే పళ్ళు రాలితే. మీకు నోరు ఒకటే దోలేమో, నాకు నర నరాల్లో ఒళ్ళంతా దోలే. పంచులేసే ముందు నోరు జాగ్రత్త. ఈ బ్యాకు ఈ వాకు ఎక్కడో చూసినట్టుందే. వినమరా, ఓ వినమరా.
మన అరేంజ్మెంట్స్ కి అన్న షాక్ అవ్వాలే.
ఏం జామ్ చేసినావన్నా?
ఏంటి సార్ ఇంత ట్రాఫిక్, ఏం ప్రాబ్లము?
ఏయ్, ఇలా అన్న హ్యాపీ బర్త్డే, అన్న రావాలి, కేక్ గొయ్యాలి, అప్పుడు మీరు అందరు ఇడికేం పోవాలి.
అన్నా ఎవడో వస్తుండనా?
ఇంట్లో పెట్టుకోవాల్సిన ఫంక్షన్ రోడ్ మీద పెట్టారంట్రా? తప్పు కదా. తీయాలి తీయాలి తీయాలి, మొత్తం తీయాలి.
నా గిట తిక్కలేసిందంటే అన్న కేక్ కోసే ముందే నీ పీక కోస్తా.
ఇవన్నీ మీరే పట్టించుకోవద్దు. ఇప్పుడు చేయి పట్టుకున్నాడు, కాసేపు ఆగితే కాళ్ళు పట్టుకుంటాడు.
ఏమ్రా మజాక్ చేస్తున్నావా? ఏంది వదిలితే పారిపోతావా?
పక్కెళ్ళిపోతాను.
పోతావా? చల్.
ఏం రో కళ్ళు ఎగరేస్తున్నావు?
కాలేజీకి వెళ్తాను, కాస్ట్లీ కొన్నాను, పట్టుకో పెట్టుకోకు. I'll be back.
జమాకితే ఖరాబ్ అయిందా? అరే జర ఆపరా. అరే అరే ఆపరా, ఆపి కొడతావే.
రోడ్లు కూడా కబ్జా చేస్తారా మీరు? ఇంకెప్పుడు ఫంక్షన్ రోడ్డు మీద పెట్టుకోవద్దు, ఇంట్లో పెట్టుకోమని మీ వెనక్కి చెప్పు. హాయ్ గాయ్స్, నేను అసలు మీ మాస్టర్నే కాదు అని మీరు అనుకోవాలి, మీరు అసలు నా స్టూడెంట్సే కాదు అని నేను అనుకోవాలి. మనందరూ ఫ్రెండ్స్ లా బాగా కలిసిపోవాలి.
అలా అయితే నేను ఎరా అనొచ్చా?
ఫ్రెండ్లీగా ఫీల్ అవ్వమన్నావని అలా ఫిక్స్ అయ్యాం. హాయ్
అనొచ్చు. అను అనరా?
సార్, అది
నేను అంటున్నానుగా, నువ్వు అను. అను.
Sorry sir.
Sir అక్కర్లేదు, సారీ చాలు. కూర్చో.
కొంతమంది కళ్ళల్లో పవర్ ఉంటుందిరా, అలాంటి వాళ్ళు చనువిచ్చినా తీసుకోకూడదు.
ఏడుసు పిరికి ఏదో.
ఇక పాయింట్కి వస్తే, రోజు ఒకే క్లాస్ రూమ్ లో బోర్ కొడుతుందని ఇక్కడ ఈ రకంగా సెటప్ చేశాను. కొత్త విషయాలు, కొత్త పరిచయాలు, తెలియని ఒక కొత్త ఎనర్జీని ఇస్తాయి. రైట్? ఇక్కడ బోర్ కొడితే క్యాంటీన్, క్యాంటీన్ లో బోర్ కొడితే మ్యూజిక్ హాల్, అక్కడ కూడా నీకు టీసీ పంపించేస్తాను.
అసలు క్యాంపస్ బోరు కొడితే
పంపిస్తావు. You will send అమ్మా, you will send. నిన్ను ఇలాగే వదిలేస్తే మమ్మల్ని కూడా కాలేజీ నుంచి బయటికి పంపిస్తావు.
ఏంటి సార్ నేను చేసిన తప్పు? ఇది విశ్వకవి రవీంద్రుని కాన్సెప్ట్. శాంతినికేతన్ గురించి విన్నారా? అన్ ఓపెన్ ఎయిర్ స్కూల్ అనే పాఠం చదివారా?
Yeah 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 I read. Tagore is mature writer.
Exactly. కనీసం టాగోర్ గీతాంజలి కవర్ పేజీ అయినా చూసారా?
అబ్బా పిండేశారు, ఎంత గ్రిప్పో సబ్జెక్ట్ పైన.
బా, మణిరత్నం గీతాంజలి గురించి తెలుసు, చిరంజీవి ఠాగూర్ గురించి తెలుసు. ఈ ఠాగూర్ గీతాంజలి ఏంటి బావా కొత్త కాంబినేషన్?
కాంబినేషన్ సంగతి ఏమో గానీ ఈ కాలేజీ మొత్తం కెలికేస్తున్నాడు.
కెలికేస్తున్నాను కొంతమంది అనుకున్నా, కమిట్మెంట్ తో పని చేస్తున్నాం ఇక్కడ.
ఎలా వినపడింది బా?
నువ్వు సాయి కుమార్ లో బేస్ వాయిస్తావు అంటే వినపడదేంటి?
రిషి, నువ్వు శంకరన్న మనుషులతో గొడవ పడ్డావా?
గొడవ పడ్డా, డీటెయిల్స్ కనుక్కోలేదు. ఎందుకు ఎవడాడు?
శంకరన్న ఈ కాలేజ్ చైర్మన్, నేను రమ్మంటున్నాడు. ఇక చూడు, నువ్వు ఈ కాలేజీలో ఉండాలన్నా, పెద్ద ఆయన అనుకున్న మిషన్ జరగాలన్నా నువ్వు శంకరన్నతో గొడవ పడకూడదు.
మిషన్ పేరు చెప్పి నోరు చేయి నొక్కేస్తున్నారు. ఆ మిషన్ ఏటో తెలిసిన తర్వాత ఒక్కొక్కడికి ఉంటుంది.
అరే ఉండనేంద్ర, అన్న ఎట్లాగో చంపేస్తాడు. నడు.
ఇదిగా లైసెన్స్ ఉందా?
లైసెన్స్ ఏంది బా?
లైసెన్స్ లేని డ్రైవర్ నేను ఎంకరేజ్ చేయను. పోతే మర్డర్ అయిపోవాలి కానీ యాక్సిడెంట్ లో పోకూడదు. మీరు ముందాలండి, నేను వెనకాల వస్తాను.
వెనకకించి పారిపోతే? అవు, నువ్వు ముందు నాడు, నీ వెనక మేము వస్తాం.
ఒరే బుర్ర తక్కువ ఎదవా, ఎప్పుడైనా స్కూల్కి వెళ్ళావా? ఇలా తెలియదు కదా, ఎక్కడికి వెళ్తాను?
ఇప్పుడు ఏం చేద్దాం బా?
సారు
అన్నా
శంకరన్నా, నువ్వు ఆ కాలేజీలో పంతులు అయితే నేను చైర్మన్ని. ఆ కాలేజీ కాదు ఈ సిటీ నాది. గసుంటది నా మనుషులే కొడతావురా. చిన్న పెద్ద తేడా తెలవదురా నీకు?
తెలీదు, తెలీదు సార్.
చైర్మన్ ఎవరా తెలవకుండా చేరినవరా కాలేజీలా?
నిజంగా తెలియకే సార్. శంకర్ సార్ మా కాలేజ్ చైర్మన్ అని తెలుసు, కానీ మీరే శంకర్ సార్ అని తెలియదు సార్, తెలీదు
ఏమ్రా నువ్వు చెప్పలే?
మా అన్న అంటే నువ్వే కదన్నా, గదా చెప్పినాం.
మళ్ళా
సార్. అన్న సర్వనామం, శంకర్ అన్న నామవాచకం అంటే నౌన్. రోజు గల్లీకు అన్న పుట్టుకొస్తుంటే ఎంతమంది అన్నలు గుర్తుపెట్టుకోవాలి సార్? రే మీరు ఎలాగో తప్పులు చేస్తారు, కనీసం గ్రామర్ తప్పులైనా చేయకండి రా. కావాలంటే రోజు నా దగ్గర రండి, నేను నేర్పిస్తాను. రొట్టెదోలు రొట్టెదోలు. మనకేం మరి, నేను రానా? అవతల క్లాస్ ఏమవుతుంది? వస్తాను సార్, ఉంటాను సార్. అన్న అన్న అని శంకర్ సార్ పరువు తీశారు. రొట్టెదో.
అరే చో, ఎప్పుడు చూడు అన్నా అన్నా సైన్మాలో రీసౌండింగ్ లెక్క. ఇన్నారా ఆడెంత మంచిగా సారు అని పిలిచిండో ఇన్నరా?
నిజంగా తెలియదు సార్, తెలియదు సార్, తెలియకే సార్. సార్ వస్తాను సార్.
మా అమ్మ ఎల్లమ్మ నన్ను ఎవడన్నా సారు అని పిలవంగా వినాలనుకుంది. దాని బ్యాట్ల వినకుండానే పోయింది. అమ్మ ఇన్నావే, ఆ నన్ను సారు అని కమ్మగా పిలిచిండు, విన్నావా?
ఆహాహాహా, ఇంటి భోజనం ఇంటి భోజనమేరా.
ఆ, త్వరగా పెళ్లి చేసుకుంటే ఇలాంటి భోజనం రోజూ తినొచ్చు.
మనలో మనమాట. అక్కాయ్, నేను ఆ పని మీద ఉన్నాను.
నువ్వు అదే పని మీద ఉంటావు, కానీ వర్కౌట్ అవ్వాలి కదా.
అమ్మాయి లక్షణంగా ఉంటుంది కాబట్టి లవ్ మ్యాటర్ లేట్ అవుతుందిరా. రేపు మాపు దిగిపోతులే.
అంటే ఆల్రెడీ అమ్మాయిని చూసేసావా?
రోజు చూస్తూనే ఉన్నాను. మా కాలేజీ పేరు వినవరా.